యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తూ ఉండడంతో వార్ 2 సినిమా మీద సౌత్ లోనూ మంచి బజ్ క్రియేట్ అవుతోంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ రివీల్ చేశారు మేకర్స్. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో భాగంగా రూపొందుతోన్న ఈ సినిమా కథ ఏంటన్నది క్లారిటీ ఇచ్చారు.
హృతిక్ రోషన్, టైగర్ ష్రాఫ్ హీరోలుగా తెరకెక్కిన super hit spy action thriller movie War. YRF spy universe లో భాగంగా సిద్ధార్థ్ ఆనంద్ ఈ సినిమాను తెరకెక్కించారు. ప్రెజెంట్ ఈ సినిమాకు సీక్వెల్ రూపొందుతోంది. పార్ట్ 2లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. సీక్వెల్లో హృతిక్ తో పాటు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు ఎన్టీఆర్. దీంతో సౌత్ సర్కిల్స్ లోనూ వార్ 2కు సంబంధించిన బజ్ గట్టిగా వినిపిస్తోంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు మేకర్స్. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో భాగంగా రూపొందుతున్న War 2 movie War, Tiger 3 సినిమాలు ఎక్కడ ముగిశాయో అక్కడి నుంచే మొదలవుతుందన్న హింట్ ఇచ్చారు మేకర్స్. అంటే ఈ సినిమాకు గతంలో స్పై యూనివర్స్ లో వచ్చిన టైగర్, పఠాన్ క్యారెక్టర్స్ తోనూ లింక్ ఉంటుందన్నమాట. వార్ 2లో పఠాన్ క్యారెక్టర్ కూడా కనిపిస్తుందన్న టాక్ వినిపిస్తోంది. పఠాన్లో సల్మాన్ ఖాన్, టైగర్ 3లో షారూక్ కనిపించినట్టుగానే వార్ 2లో షారూక్ గెస్ట్ రోల్ చేసే ఛాన్స్ ఉందన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఈ విషయంలో మరింత క్లారిటీ రావాలంటే మూవీ రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే.